Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పంతొమ్మిదవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్లస్ ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి పోయిన వారితో పోల్చుకుంటే పెద్దగా అయితే ఏం రద్దీ లేదు. చూద్దాం వచ్చినంతలో ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే రోజు చికెన్ స్టార్ట్ చేద్దాం. చూస్తున్నటువంటి ఏనా పొలాల్లో ఉన్నాయనా?
అన్ని పొలాన్ని.
పళ్ళైతే రెండు కలిపినాయి. ఏం చెప్పినారు కడి rate?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది కాయలతో ఉంది, అదైతే లేదు. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
గొల్లదొడ్డి
ఏ గుల్లాల దొడ్డి?
గుత్తి దగ్గర.
గుత్తి దగ్గరదా? భరోసా బాగున్నాయా సేద్యానికి? రైట్.
తొంభై మూడు నలభై ఆరు నలభై తొమ్మిది అరవై ఒకటి తొంభై నాలుగు.
తొంభై మూడు నలభై ఆరు నలభై తొమ్మిది అరవై ఒకటి లాస్ట్ తొంభై నాలుగు. రైట్. ఏం చెప్పినారు rate?
ఒకటి ఇరవై రెండు చెప్తున్నాను.
One lakh twenty two thousand, లక్ష ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా కలిపేసినాయా?
ఇది ఆరు పళ్ళు, ఇది కడ పళ్ళు వేస్తుంది.
ఇది ఇంకా ఆరు పళ్ళలోనే ఉందా? అవునా, ఇది కలిపింది.
భరోసా ఆడని కట్టుకొని కట్టుకొని చూసుకుని దుడ్లేని.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బొమ్మనాళ్ళే.
బొమ్మనహల్లి వాసెస్.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు ఇరవై రెండు.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు లాస్ట్ ఇరవై రెండు.
ఆ కట్టు చూసుకుని దుడ్లు.
అట్లే కన్నా.
నమస్తేనా.
ఏం చెప్పినారు కాడి రేటు?
లక్ష ఐదు చెప్పిన మనం.
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలకి చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
మా వచ్చి మొత్తం ఐదు కార్లు వచ్చినాయి.
ఐదు జతలే వచ్చినాయి ఇక్కడ మార్కెట్కు. ఇచ్చేసినారా ఇంకేమన్నా ఉన్నాయంటారా?
వచ్చినాయి వచ్చినాయి ఉన్నాయి.
ఉన్నాయా? ఉన్నాయి. భరోసా ఇవి?
ఉన్నాయన్నా.
రైట్. మన తుమ్లంబీడు వ్యాసెస్లో నారాజన్ గారికి మన గారుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
Eight double zero eight three four eight one eight one two seven.
Eight double zero eight three four eight one last two seven. Right friends, మరి గిరిగెట్ల వ్యాసెస్లు ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడవచ్చు. ఒకటి ఆరు పళ్ళలో కాను, ఒకటి మలుపులలో ఉంది. Right.
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి వచ్చినాయా పళ్ళు కలిపినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలవీడు.
తుమ్మలంబేడు. నెంబర్ చెప్పు.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై. గిరాలు బాబోతున్నాయా? బేరాలు జరుగుతున్నాయి.
అందుకని మేము నా వద్ద వాడి వైపు చూసి
అవునవునవునులేనా. కందనాథి భాషలు చాంద్ భాష గారు ఇవి.
ప్రశ్న రెండు కూడా ఏం చెప్పినారు రేటు?
కలిపేసిన. తొంభై ఎనిమిది చెప్పింది.
నైంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి తొంభై ఎనిమిదిగా చెప్తున్నారు.
భరోసా గ్యారెంటీ ఇస్తాను.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు.
నెంబర్ చెప్పండి మీది. తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు. రైట్. క్యాడిపా మంచి ఏం చెప్పినారు రేటు ఇవి? ఆహాహా రైట్. ఏం చెప్పినారు రేటునా?
యాభై ఒకటి చెప్పండి.
ఫిఫ్టీ వన్ థౌజండ్, యాభై ఒక వేగా చెప్తా. ఎడంపాకు గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? తుగ్గలి భాష.
Double seven eight zero nine three zero nine
Double seven eight zero nine three zero nine nine six.
నాకు తెలిసిపోవాలి సమస్య.
ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు
రెండు కూడా ఆరులో ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి నలభై, one lakh forty thousand price మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు.
ఒకటి నలభై.
రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
సూపర్ అన్న.
గిలాలు బాపోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మిడిపీడి నుంచి వచ్చినామన్నా.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఎనిమిది జీరో ఏడు తొంభై ఒకటి.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఎనిమిది జీరో ఏడు లాస్ట్ తొంభై ఒకటి. రెండు కూడా మరి ఆర్ఆర్ పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి యాభై చెప్పండి.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ముప్పై కడుతున్నారప్ప.
ముప్పైకి ఇక్కడే అడుగుతున్నారు. మొత్తం ఎన్ని జతలు వచ్చినాయి?
ఒక ఐదు కార్డులు వచ్చినాను.
ఐదు జతలే వచ్చినాయి మీకు సంబంధించి. తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై లాస్ట్ పన్నెండు.
డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
ఆరు జతలే వచ్చినాయా?
ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి ఐదు. ఒక కాడ అయిపోయింది, కట్ చేసేవాను.
అవునవును, అక్కడ కనిపిస్తున్న రెండు జతలు కూడా ఎర్రంగా ఉండేవన్నా.
ఎర్ర రంగు ఎర్ర రంగు ఉండేవన్నీ ఇంకా
ఇంకా ప్రస్తుతానికి ఏ రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై ఐదు చెప్పు.
ఈ one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు గాను. ఈ కాడి
ఆ కాడ చెప్పు.
ఒకటి ముప్పై ఐదు.
one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు గాను. అలానే ఈ రెండు జతలు ఫ్రెండ్స్. మరి ఇవేం చెప్తున్నారు పెద్దయినా?
యాభై.
ఈ జత
ఇవా ఒకటి నలభై.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు గాను. చివరికి ఆ జత one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు గాను చెప్తున్నారు ఈ కాడైతే.
ఒకటి అరవై ఐదు.
ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారా?
నేమ్ కల్లా.
నేమకల్ వాసెస్లు, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా. నాలుగు జతలు కూడా భరోసా బాగున్నాయంటారా?
అన్ని భరోసా బాగున్నాయి.
నెంబర్ చెప్పండి మీది.
Double seven double nine five double two eight four zero.
Double seven double nine five double two eight four zero. మీ పేరు?
Prem Kumar.
Right. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
ఇరవై ఐదు.
మరి పేసినాయా?
కలిపినాను ఇప్పుడు కలిపిన.
రైట్. గెలాలు బాగా పోతున్నాయా?
బాబోతున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
మూడు కూడా.
నెంబర్ చెప్పండి నాకు.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు లాస్ట్ నలభై తొమ్మిది. వచ్చినాయి మనకు. ఫ్రెండ్స్ మరి బ్లాక్ కట్ ఒకటే కనిపిస్తుంది. రేటు సిక్స్టీ ఎయిట్ థౌజండ్, అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు.
అరవై ఎనిమిది.
పెడదాం. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కౌరిపులం.
కైరుప్పుల వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఏ పక్క వస్తుంది గెలంలో?
చేయి పక్కన.
కుడి పక్క గ్యారంటీనా?
అరవై మూడు సున్నా ఐదు నలభై ఎనిమిది నలభై రెండు నలభై రెండు పన్నెండు.
అరవై మూడు సున్నా ఐదు నలభై ఎనిమిది నలభై రెండు పన్నెండు.
లక్ష అరవై.
వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి Pyapili వాసెస్.
Happily.
Six three zero four six one five nine double six.
Zero four six one five nine.
ఆడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. నమస్తే, ఏం చెప్తున్నారు కాడి రేటు?
నమస్తే అబ్బా. ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపేసినాయి అంటారా?
రెండు కడాలు మలుపులు నిన్న మొన్న
రైట్. మన చాంద్ బాషా గారు తెలిసిన విషయం మనకు అరుదుగా కూడా కందనాతి వాసేసులు. అట్లేదు ఏం లేదా? ఏం చెప్పినారు? అవి ఇదొక జతనే ఇంక తెచ్చినారా?
ఆటోకి చేస్తున్నాయి ఇంకా కానుకో తమ్ముని దగ్గర ఉన్నాయి రెండు పక్కల కట్టి చూసినా డబ్బులు.
అవునవునవునా. రెండు జతల గురించి భరోసా ఏం చెప్తారు?
రైతు గారు ఎవరైనా ఇంటికాటికి వచ్చినా కూడా ఏడన్నా వచ్చినా కూడా కట్టి చూపించినాకే ఒక డబ్బులు తక్కువ ఉన్నా కూడా ఇంకో వారం కానీ తెచ్చింది.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి గ్రామము, ఎమ్నూరు మండలము, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి మీది.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. Right.
కట్టి చూసినా డబ్బులు మన గ్యారంటీ. పట్నా
ఏ వద్దప్పా, నీ మంచి
మరి పాడేస్తారు కిందికి. ఇంకా
వద్దు. ఫ్రెండ్స్ మనం ఇంతకుముందు చూసాం కదా ఆ జత కానీ మరి ఈ కాడి కానీ, ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి ఏం చెప్తున్నారు నా రేటు?
ఒకటి పదహైదు చెప్పినాము.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి
ఇటనా ఇటా కోయిలకొండ.
కడి రేటు
ఒకటి ఐదు చెప్పాను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుమ్మలపేట.
తుమ్లంబీడు వాసేస్తారు.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై. Right.
ఒకటి ముప్పై చెప్తున్నా.
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి అవునవునా, ఇదైతే నేను కలిపింది.
ఇప్పుడు పక్కన ఆరు బోళ్ళు ఇది కలిపింది భరోసా బాగున్నాయి.
భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి. ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుమ్మలపేడు.
రైట్.
ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. Friends మరి ఇవి దాదాపు బేరం అయితే అయిపోయినట్టున్నది. బొలోరా కట్టేసి ఉంచారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏం చెప్తారు?
రెండు రెండు పక్కలు
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆవేరి.
హావేరి వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
తొంభై రెండు పదిలు ముప్పై ఇరవై ఎనిమిది.
తొంభై రెండు పదులు ముప్పై ఇరవై ఎనిమిది. రైట్.
మొత్తం పెట్టు, అంత ఆల్రౌండ్ పెట్టు.
ఆల్రౌండ్ ఆల్రౌండే ఫ్రెండ్స్. మరి హావేరి ఎద్దులు తుమ్మలంబీడు వేసస్సులు నెల మనకు తెలిసిన విషయం. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గాను. ఇచ్చేవి
ఈ ఒకటి ముప్పై ముప్పై ఐదు చెప్పాను.
ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా ఇవి? మలపులు ఇవి రెండు. ఆహాహా. నెంబర్ చెప్తానా?
మరి కాదు, ఖచ్చితంగా ఒకటి యాభై బేరము.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు లాస్ట్ ఎనభై ఏడు.
మరి ఉండి చెప్తున్నా.
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి గ్యారంటీనా గిల్లలు?
ఫుల్ భరోసా. కానీ ఇంటికాడ కూడా కట్టి చేపిస్తాను, వాళ్ళ ఊరికాడ కట్టి చేపిస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల బీడు.
నెంబర్ చెప్పండి మీది.
డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకటిలో నలభై రెండు తొమ్మిది.
డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకట్లు నలభై రెండు తొమ్మిది.
ఫ్రెండ్స్ మరి తుమ్రంబీడు రామన్న గారి జత ఇవి. ఇక్కడే బేరం అయిపోయింది. లక్ష యాభై ఏం చెప్తున్నారు చూడబ్బా, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి ఇచ్చారని చెప్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, ఏం చెప్పిన రేటు? అవునా, పట్టుకున్నావా? కానీ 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 ఫ్రెండ్స్ మునుగోలు వాసేసలు గురునాథ్ యాదవ్ గారు ఇవి. నేరుగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. కింద లింక్లో కూడా నెంబర్ ఉంటుంది. లక్ష పన్నెండు వేలు చెప్తున్నారు రేట్ అయితే, వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్. దీని ఒకటి సింగిల్ అయితే ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు.
చూడు చూడు
ఆ జత అయిపోయింది. ప్రస్తుతానికి ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై.
వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి అవేం చెప్పినారు? అవి అవి same rate one lakh thirty thousand.
అవి ఒకటి ముప్పై.
Guarantee.
Right.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. మన తొంభై మూడు వాసేసలు ప్లస్. మరి ఇది ఒకటి సింగిల్ అయితే ఏం చెప్పినారు?
ఇది యాభై ఐదు చెప్పాను.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలంగా యాప కొత్త అనేది ఎడం పక్క.
ఎడం పక్క.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. పోయిన వారంతో పోల్చుకుంటే మరి మార్కెట్ విషయానికి వస్తే రద్దీ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.